హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈ కార్తీక మాసంలో కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ముందుగా నాకు కమెంట్ చేసేయండి. మేమైతే ఈ మొదటి వారమే చేసుకోవాలి అనుకుంటున్నామండి. అందుకని ఆదివారం రోజు నేను వ్రతం కోసం చేసుకున్న ప్రిపరేషన్స్ ఏంటనేది ఈరోజు వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. మొదటిసారి కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి. కార్తీక మాసం అంటేనే ఏదో మ్యాజిక్ ఉంటుందండి. మనకు తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చేస్తుంది. అది మామూలుగా ఇంట్లో పూజలు కానివ్వండి, మన మనసులో కానివ్వండి, ఏదైనా సరే ఒక పాజిటివ్ ఫీల్ అనేది బాగా కలుగుతుంది కదా. అందులో రోజు దీపారాధన చేసి పూజ చేసుకునే వాళ్ళకైతే ఇంకా ఉంటుంది. మా ఇంట్లో కూడా అండి ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటాం కాబట్టి ఇక ఈ నెల వచ్చిందంటే మాకు నెలంతా కూడా పండగలానే అనిపిస్తుంది. ఇక కేదారేశ్వర స్వామి వ్రతానికి వస్తే ఆనవాయితీ ఉన్నవాళ్ళు ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటారు కదా, అలాగే అనమాట. మేము దాంతోపాటు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకుందాము అని కొన్ని సంవత్సరాల క్రితం అనుకున్నామండి. ఒక తొమ్మిది సంవత్సరాలు అలా అనుకున్నాము. ఇప్పటికైతే ఒక ఏడెనిమిది సంవత్సరాలు అయినట్టుంది. కానీ ఇంకా అది అలవాటుగా మారిపోయింది మాకైతే. ఇంకా రెండు వ్రతాలు ఉన్నాయనేసరికి మొత్తం పనులు అయితే చాలా ఉంటాయి కదా. మామూలుగా ఒక వ్రతం అంటేనే చాలా ఇంట్లో పనులని, లేదంటే బయట నుంచి తెచ్చుకునేవని, ఇలా చాలా చాలా రకాలు ఉంటాయి. ఇంకా రెండు వ్రతాలు అనేసరికి పని చెప్పాల్సిన అవసరమే లేదు. మగవాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నా కూడా ఆడవాళ్ళకైతే ఇక మామూలుగా ఉండదు. అందులో ఒక్క చేత్తో చేసుకోవాలి అంటే ఇంకాస్త పని ఎక్కువ ఉంటుంది కదా. ఇక ఆదివారం రోజైతే నేను స్టవ్ గట్టు ఇవన్నీ కూడా ముందు క్లీన్ చేసుకున్నానండి. తర్వాత కిందున్నవన్నీ తీసి పైన పెట్టేసి ఇల్లు అయితే కడగడం స్టార్ట్ చేశాను. మనం ఇల్లు కడిగిన తర్వాతే కదా కావాల్సిన సామాన్లు ఇవన్నీ తెచ్చుకోవడానికి వీలవుతుంది, ఇక అందుకని చెప్పి. కాకపోతే ఈ కార్తీక మాసం మొదలైన దగ్గర నుంచి ఉదయం సాయంత్రం దీపారాధన పూజ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఇల్లు తడిబట్ట పెట్టుకుని నీట్గానే ఉంటుంది. కానీ ఎంత తడిబట్ట పెట్టినా ఇల్లు కడిగితేనే వ్రతమైన పూజ అయినా అన్నట్టు ఉంటుంది కదా. ఇంకా నేనైతే ఇల్లు కడిగేస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే వాటరు బయటికి వెళ్ళే హోలు దగ్గరలో వాటర్ వెళ్ళవన్నమాట. అక్కడ కొంచెం మెరకగా ఉంటుంది. అందుకని ఖచ్చితంగా ఇలాగ గడప మీద నుంచే తొయ్యాల్సి వస్తుందండి. ఇది కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ తప్పట్లేదు, ఏం చేయలేము. ఇంకా నేనైతే కొంచెం టైం అయితే పట్టేసింది. ఏంటంటే కొంచెం డీప్ క్లీన్ లాగా మొత్తం కడిగేసుకుని వచ్చాను కదా, దగ్గర దగ్గర ఒక రెండు గంటలు పట్టేసిందండి. ఇల్లు కడిగాను, బయట కడిగాను, మొత్తం అన్నీ కూడా చక్కగా ముగ్గులు అయితే పెట్టుకుని వచ్చేసాను. చాలా నీట్గా అనిపించింది. మామూలుగా తడిపట్టు పెట్టినప్పుడు బండలు అవి ఇంత నీట్గా అనిపించవు, కడిగితే మాత్రం ఆ ఫీల్ అనేది మనం ఎంజాయ్ చేయొచ్చు. ఒకటికి రెండు సార్లు తడిబట్ట పెట్టి ఇల్లు తుడిచినా కూడా అంతలా అనిపించదండి, కడిగితే మాత్రమే బాగుంటుంది. ఇక తర్వాత బాగా లేట్ అయిపోయిందండి, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. వంట అయితే ఇంకా చేయలేదు. చాలా ఫాస్ట్గా చేయాలని చెప్పి ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే నాకు వెజ్ బిర్యానీ అయితే గుర్తొచ్చింది. ఇంకా అందులో సండే కూడా కదా, కొంచెం వెజ్ బిర్యానీ లాగా చేసి ఏదైనా కర్రీ చేద్దామని అనుకున్నాను. శనగలు అయితే నానబెట్టినవి ఉన్నాయి, చేద్దాం అనుకునేసరికి ఈయన వద్దులే ఆకలిస్తుంది, ఏదైనా కర్రీ తీసుకొస్తాను రైస్ పెట్టేసాయంటే ఇంకా అప్పటికప్పుడు చిన్నగా బగారా రైస్ లాగా చేసేసాను. ఇదైతే తాలింపు వేసి వాటర్ వేసి రైస్ వేస్తే అయిపోతుంది కదా, ఫ్లేవర్ కూడా బాగుంటుంది, కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇదైతే పెట్టేశానండి. ఇంకా ఈయన ఏం కర్రీస్ తీసుకొచ్చారు దీంట్లో కంటే వంకాయ బంగాళదుంప కూర ఒకటి, సాంబార్ ఒకటి. మీకు ఐడియా ఉందా, బిర్యానీలో సాంబార్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం తప్పకుండా నాకు కమెంట్ చేయండి. చిన్నప్పుడు ఇంట్లో ఎప్పుడైనా బిర్యానీ చేస్తే సాంబార్ ఉంటే దాంట్లో వేసుకుని తినడం అలవాటండి, చాలా బాగుంటుంది. ఈరోజు మళ్ళీ తిన్నాం అనమాట. ఇంకా రేపు వ్రతానికి చింతపండు పులుసు అది కావాలి కదా, దానికోసమని చింతపండు కడిగేసి నానబెట్టుకుంటున్నాను. అదే రోజు అన్నీ చేయాలంటే అవ్వట్లేదండి, అందుకని కొంచెం చిన్న చిన్నవి పిండి పట్టుకోవడం, ఇలా చింతపండు పులుసు ఉడకపెట్టుకోవడం ఇలాంటివి అయితే ఈరోజు చేసి పెట్టుకున్నాను. చెప్పాను కదా వంకాయ బంగాళదుంప కూర సాంబార్ అని. కూర అయితే నాకు నచ్చలేదండి, సాంబార్ మాత్రం బాగుంది. సాంబార్లా కాదు, పప్పుచారు ఉంటుంది కదా ఆ టేస్ట్లో ఉందన్నమాట. ఇంకా నేనైతే పెరుగు చట్నీ కలిపేశాను. ఇంకా భోజనం చేసేసిన తర్వాత బయటికి వెళ్ళి సరుకులు తెచ్చుకోవాల్సి ఉన్నాయండి, పూజకు కావాల్సిన వస్తువులు. ఇక నేను మా వారైతే బయటికి వెళ్దామంటే ఇంకా వెళ్ళామన్నమాట. మాకు దగ్గరలో అయితే మార్కెట్ ఉంటుందండి, దగ్గరేం కాదు, కొంచెం దూరంగానే వెళ్ళాలి. కాకపోతే అక్కడ వెజిటేబుల్స్ కానీ పూజా సామాన్లు కానీ అన్నీ దొరికేస్తాయి. ఇంకా అక్కడికి వెళ్ళాము, పువ్వులు పళ్ళు ఇవన్నీ తీసుకుందామని. ఇక్కడైతే తమలపాకులు కొబ్బరికాయలు తీసుకున్నామండి. మామూలు రోజుల్లో అయితే కొబ్బరికాయ ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు తీసుకుంటారు కదా, ఇంకా కార్తీక మాసం అయ్యేసరికి నలభై రూపాయలు తీసుకున్నారండి ఒక్కకాయి. ఇంకా రెండు వ్రతాలకి కావాలి కాబట్టి మేమైతే తీసుకున్నాము. ఇంకా కావాల్సిన పూజ సామాన్లు కూడా తీసుకున్నాము. నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్న అగరబత్తి తోటి రోజు దొరికిందండి, అది కూడా తీసుకున్నాను. అలాగే పూజలో కావాల్సిన అరటిపళ్ళు, ఇంకా పువ్వులు, తమలపాకులు మెయిన్ కదా వ్రతానికి, అవి ఒకటి. అలాగే రేపు వంటలకి కావాల్సిన కూరగాయలు అవి తీసుకున్నాము. కొన్ని అయితే ఇంట్లో ఉన్నాయి, కొన్ని సాంబార్కి అలాంటి వాటికి తీసుకున్నాం అనమాట. అంటే మనకు తెలిసిన దగ్గర దగ్గర వాళ్ళని భోజనానికి అయితే పిలుస్తాం కదండి, వాళ్ళకి ఏమేమి వండాలి అని అనుకున్నామో కొంచెం అనుకుని ముందే వాటికి కావాల్సిన వస్తువులు అయితే తీసుకున్నాము. అలాగే పూజా సామాన్లతో పాటు నేను కలసం పెట్టడానికి బ్లౌజ్ పీసులు రెండు, కొత్త టవల్స్ ఇవి తీసుకున్నానండి. ఇంకా మనకి వ్రతంలో కావాల్సిన వక్కలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాను. అగరబత్తి ఒకటి దొరికింది అన్నాను కదా, అది మంచి స్మెల్ వస్తుందండి, ఇంకా దొరికింది కదా అని అది కూడా తీసుకున్నాను. ఇంకా ఇవండి పూజా సామాన్లు అయితే ఇల్లు కడిగేసిన తర్వాత అన్నీ తెచ్చేసి ఇంట్లో పెట్టుకున్నాం అనమాట. తర్వాత బెల్లం కూడా తురుము పెట్టేసుకుందాం అనుకుంటున్నానండి. అంటే అన్నీ రేపటి రోజునే చేసుకున్నాను అనుకోండి, ఒక్కదాన్ని అంటే కష్టమవుతుంది కదా. ఇలాంటి పై పనులన్నీ ముందు రోజు చేసి పెట్టుకుంటే చక్కగా ఆ రోజు వంటలు అనేవి ఫాస్ట్గా అయిపోతాయి. బెల్లం తురమడానికి నాకు దాదాపుగా వన్ అవర్ పడుతుందండి. మామూలుగా తురమడానికి చాకుతో కానీ లేదంటే సుత్తుతో కానీ కొడుతూ ఉంటాం కదా, చాలా టైం పట్టేసి విసుగొచ్చేది. కానీ ఈ టిప్ అయితే నాకు బాగా హెల్ప్ అయింది. నేను ఏం చేశానంటే ఒక గిన్నె కొంచెం మందంగా ఉన్నది తీసుకున్నానండి. దాంట్లో ఒక ప్లేట్ పెట్టేసి దాంట్లో ఈ బెల్లాన్ని పెట్టేశాను.
ఇది ఒక పది నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తే చక్కగా బెల్లం వేడెక్కిందండి. ఆ తర్వాత తురిమితే చూసారు కదా మీరు ఇక్కడ వీడియోలో చూసినట్టు ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో, నాకు బాగా అనిపించింది. బెల్లం తురవడం ఎంత ఈజీగా అనిపించింది ఫస్ట్ టైం అనమాట. అలాగే ఇక్కడ ప్లేట్లో కరిగిన బెల్లం ఉంది కదండి, అది కూడా ఏం వేస్ట్ అవ్వదు. గాలికి కాసేపటికి గడ్డ కట్టేస్తుంది. దాన్ని కూడా తీసి దీంట్లో వేసేసి ఒక అరగంట పాటు దీన్ని బయట ఉంచామనుకోండి, వేడేదైనా ఉంటే లాగేస్తుంది, చల్లారిపోతుంది. అప్పుడు మనం ఒక డబ్బాలో దేంట్లో అన్నా స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. వేడంటే మరీ పట్టుకోలేనంత వేడేమి ఉండదండి, జస్ట్ చిన్న గోరువెచ్చగా ఉంటుందంతే. అలా పెట్టేస్తే నీరు పడుతుంది కాబట్టి ఆరిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. నేనేంటంటే అరిసెలు, బూరెలు, పాయసన్నం మూడు వండాలి కాబట్టి ఆ రోజు ఇదంతా తురుముకోవాలంటే చాలా పెద్ద పని అయిపోతుంది కదా, అందుకని ముందు రోజే ఇలాంటివన్నీ చేసి పెట్టేసుకున్నాను. బియ్యం పిండి పట్టడం కానీ ఇలాంటివన్నీ ముందు రోజే చేసి పెట్టుకున్నానండి. పువ్వుల మాలలు ఇలా ఇలాంటివి చేసి పెట్టుకున్నాం అనుకోండి, మరుసటి రోజు వ్రతానికి మనకి ఎక్కువ టెన్షన్ ఉండదు. వంటలు చేసేసి దేవుడి దగ్గర సర్దుకుంటే మనం రెడీ అయిపోతే ఈజీగా పని అయిపోతుంది అనమాట. నేనైతే ఈ బెల్లాన్ని అంతని కూడా ఒక క్యాన్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. ముందైతే ఇదంతా వేసేసి మామూలుగా పెట్టేశానులేండి. కాకపోతే నాకు తర్వాత డౌట్ వచ్చింది, దీనికి ఏమైనా చీమలు పడితే ఏం చేయాలి అనిపించింది. అందుకనే లక్ష్మణ్ రేఖ ఉంటే దాన్ని కూడా దాని మీద రాసేసి పెట్టాను. రాయడం అంటే చుట్టూ క్యాన్ చుట్టూ గీసి పెట్టానండి. తర్వాత రోజు దాన్ని కొంచెం తడిబట్ట పెట్టి తుడిచేసి అప్పుడు క్యాన్ వాడాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఆ చేతులతో పట్టుకుని వంట చేస్తాం కదా, అది కెమికల్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక బూరెల కోసం, గారెల కోసం అవి పప్పు అవి నానబెట్టుకున్నానండి. తర్వాత బియ్యం పిండి పట్టడానికి బియ్యాన్ని కూడా ఆరబెట్టేసి పెట్టుకున్నాను రేపటి కోసం పిండి పట్టడానికి. ఇంకా సాయంత్రం కూడా అయిపోయిందండి. మళ్ళీ స్నానం చేసేసి వచ్చి దేవుడి దగ్గర పూజ అయితే చేసుకున్నాను. ప్రదోష వేళల్లో దీపం పెట్టుకుంటాము, అలాగే తులసం దగ్గర కూడా దీపం పెట్టుకుంటాము. ఈ బంతి పువ్వుల దండలు పెట్టిన తర్వాత ఎంత బాగా అనిపించిందోనండి. ఇవి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఐదు కలిపి వన్ థర్టీ సెవెన్ రూపీస్ పడ్డాయి. బాగా అనిపించాయి, బాగున్నాయి కూడాని. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఈ రోజుకైతే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ డే ఎలా ఉంటుంది అనేది చూడాలి. సాయంత్రం టైంలో పూర్తిగా తలుపులు మూయకూడదు కాబట్టి కొద్దిగా తీసి పెట్టాను. లక్ష్మి వస్తుంది అంటారు కదా, అలా అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్రతం వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.